మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఒకే రోజు, ఒకే సమయం, ఒకేసారి దాడులు. కట్ చేస్తే ఏపీ పోలీసుల వలల చిక్కిన యాభై మంది మావోయిస్టులు. ఆపరేషన్ కగార్తో దండకారణ్యం కకావికలమైంది. చేసేది లేక తలదాచుకునేందుకు మావోయిస్టులంతా మైదాన ప్రాంతాల్లోకి వచ్చారు. పక్కా సమాచారంతో విజయవాడ, ఏలూరు, కాకినాడ సహా పలు ప్రాంతాల్లో భారీ ఆపరేషన్ చేపట్టిన పోలీసులు యాభై మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఓ అగ్రనేత కూడా ఉన్నట్లు సమాచారం.
ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో బలగాల ముమ్మర కూంబింగ్, విస్తృత దాడులతో కకావికలమైన మావోయిస్టులు మైదాన ప్రాంతాలకొచ్చి తలదాచుకుంటున్నారు. వారిలో కొందరు విజయవాడ, ఏలూరు, కాకినాడ సహా వివిధ ప్రాంతాల్లో ఉంటున్నారనే పక్కా సమాచారంతో పోలీసులు కొన్ని రోజులుగా నిఘా పెట్టారు. మంగళవారం ఏకకాలంలో దాడులు చేసి యాభై మందిని అదుపులోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లా కానూరులో ఇరవై ఏడు మంది, గన్నవరంలో ఒకరు, విజయవాడ రామవరప్పాడులో నలుగురు, ఏలూరులో మూడు ప్రాంతాల్లో పదిహేను మంది, కాకినాడలో ఇద్దరు, కోనసీమ జిల్లా సఖినేటిపల్లిలో ఒకరు పోలీసుల వలలో చిక్కారు. మావోయిస్టు పార్టీ అగ్రనేత హిడ్మా మంగళవారం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో మృతి చెందారు. ఎన్కౌంటర్ ప్రాంతంలో దొరికిన డైరీలోని సమాచారం ఆధారంగానే ఈ యాభై మందిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. మావోయిస్టు ఆపరేషన్లో భాగంగా ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల పోలీసులు ఆక్టోపస్ బృందాలతో కలిసి పక్కా ప్రణాళిక రూపొందించారు. అత్యవసరంగా బయలుదేరి రమ్మంటూ ఉదయం ఏడు గంటలకు ఎంపిక చేసిన ముఖ్యమైన అధికారులకు వాట్సాప్ సమాచారమిచ్చారు. అందరి నుంచి ఫోన్లు స్వాధీనం చేసుకుని వాకీటాకీలిచ్చారు. పేలుడు పదార్థాల నిర్వీర్య బృందాలు, డాగ్ స్క్వాడ్, అంబులెన్సులతో అన్ని ప్రాంతాల్లో ఒకే సమయానికి దాడులు చేశారు. రామవరప్పాడులో చిక్కిన నలుగురిలో ఒకరు మావోయిస్టు అగ్రనేత అని సమాచారం. అయితే పోలీసులు దీన్ని ధృవీకరించడం లేదు. ఆయనతో పాటు రామవరప్పాడులో పట్టుబడిన వారు అక్కడే మూడు నెలలుగా నివాసముంటున్నట్లు సమాచారం. పట్టుబడిన వారిలో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, రక్షణ బృందంలోని వారు తొమ్మిది మందున్నారు. మిగిలిన వారంతా హిడ్మా ఆధ్వర్యంలో నడిచే ఒకటో బెటాలియన్లో పనిచేస్తున్నట్లు పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయి. వీరంతా ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందినవారని గుర్తించారు. విజయవాడలో పట్టుబడిన వారి నుంచి తుపాకులు, విప్లవ సాహిత్యం, పేలుడు పదార్థాలు, బుల్లెట్లు, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ నగర శివారు కృష్ణా జిల్లా కొత్త ఆటోనగర్ రోడ్ నంబర్ ఫైవ్లోని భవనం మూడో అంతస్తులో అధిక సంఖ్యలో మావోయిస్టులు ఉన్నారని పోలీసులకు సమాచారం అందింది. దీంతో మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో రెండు వందల మందితో కూడిన ఆక్టోపస్ పోలీసు బృందాలు భవనాన్ని చుట్టుముట్టాయి. తొలుత డ్రోన్లు ఎగరేసి లోపల ఎంతమందున్నారో తెలుసుకునేందుకు ప్రయత్నించారు. అక్కడ్నుంచి ఎలాంటి కదలికలు లేకపోవడంతో ఆక్టోపస్ బృందం ఒక్కసారిగా లోపలికి చొచ్చుకెళ్లింది. మావోయిస్టులకు ఎదురుదాడి చేసే అవకాశం ఇవ్వకుండా ఆ భవనంలో ఉన్న ఇరవై ఏడు మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో ఇరవై ఒక్క మంది మహిళలు, ఆరుగురు పురుషులు ఉన్నారు. రామవరప్పాడులోని మూడు ప్రాంతాల్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు ఏకకాలంలో దాడులు చేసి నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. కొత్త ఆటోనగర్లో మావోయిస్టులు అద్దెకు తీసుకున్న ఇల్లు ఆర్కిటెక్ట్, బిల్డింగ్ ప్లానర్గా పనిచేసే విశాఖకు చెందిన అప్పలస్వామి నాయుడిదిగా గుర్తించారు. గోదాము, కార్యాలయ అవసరాలకు అద్దెకిచ్చేందుకు నిర్మించిన ఈ భవనాన్ని మావోయిస్టులకు అద్దెకు ఇప్పించడంలో ఆ పార్టీ సానుభూతి పరురాలైన సుశీల సాయం చేసింది. జాతీయ రహదారి పనుల్లో కూలీకి వచ్చామని చెప్పి వారు ఈ నెల ఒకటిన అద్దెకు దిగారు. కాపలాదారుతోనే అద్దె మాట్లాడారు. పదిహేను రోజులుగా ఉంటున్నా ఎవ్వరూ బయటకొచ్చేవారు కాదని, పై అంతస్తులో తిరుగుతుండేవారని చెప్తున్నారు. ఒకరు మాత్రం బయటకొచ్చి అల్పాహారం, టీతో పాటు సమీపంలోని హోటల్ నుంచి పెద్ద క్యారేజీలో భోజనం తీసుకెళ్లేవారు. సుశీల సాయంతోనే ఈ భవనాన్ని పోలీసులు గుర్తించగలిగారు. భవనం కాపలాదారుణ్ణి అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఏలూరులో మావోయిస్టులు ఆశ్రయం పొందుతున్నారని పదిహేను రోజుల కిందటే అక్కడి పోలీసు అధికారులకు సమాచారం అందింది. నిఘా పెట్టి వారు మినీ బైపాస్ సమీపంలోని గ్రీన్ సిటీ ప్రాంతంలో ఉంటున్నారని గుర్తించారు. తొలుత నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మొత్తం పదిహేను మంది ఉన్నట్లు తెలియడంతో పట్టుబడిన వారి ద్వారా మిగిలిన వారిని పిలిపించారు. రోజూ ఒకరిద్దరు చొప్పున వస్తుండగా అలా మొత్తం పదిహేను మందిని అదుపులోకి తీసుకున్నారు. మంగళవారంతో ఆపరేషన్ పూర్తయింది. వీరంతా ఏరియా కమిటీ మెంబర్లు, డివిజనల్, స్టేట్ క్యాడర్ కలిగిన వారని, మావోయిస్టు అగ్రనాయకుడు హిడ్మా వెన్నంటి ఉండేవారని గుర్తించారు. పట్టుబడిన వారిలో నలుగురు మహిళలు, పదకొండు మంది పురుషులు. వీరి వయస్సు ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉంటుంది. పది నుంచి పదిహేనేళ్లుగా మావోయిస్టు కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నారని, వీరిపై పలు కేసులు ఉన్నట్లు చెప్తున్నారు. మావోయిస్టులపై పదిహేను రోజులుగా నిఘా పెట్టిన పోలీసులు వారికి ఎలాంటి అనుమానం రాకుండా పకడ్బందీగా వ్యవహరించారు. డ్రోన్లతో జల్లెడ పట్టారు. భవనంలోని వారికి గాని చుట్టుపక్కల వారికి గాని ఎలాంటి అనుమానం కలగకుండా పోలీసులు లుంగీ, పంచె, తలపాగాలు ధరించి సామాన్య వ్యక్తుల్లా తిరిగారు. ఎస్పీ కూడా టీషర్టు, జీన్స్తో సంచరించేవారు. మావోయిస్టులు ప్రతిఘటిస్తే ఎదుర్కొనేందుకు మాసిపోయిన సంచుల్లో ఆయుధాలు పెట్టుకుని తిరిగేవారు. ఎస్పీ సహా పోలీసులంతా అక్కడకు వెళ్లి వచ్చేందుకు కేవలం ప్రైవేటు వాహనాల్నే వినియోగించారు. పట్టుబడిన వారిని ఒడిశా, ఛత్తీస్గఢ్కు చెందిన గోండు తెగ గిరిజనులుగా గుర్తించారు. వారిని విచారించడానికి పోలీసులు ఆ భాష తెలిసిన వారిని పిలిపిస్తున్నారు. మావోయిస్టు సానుభూతి పరుల ద్వారా వీరు ఏలూరుకు చేరినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఒడిశా నుంచి ఉద్యోగ, ఉపాధి నిమిత్తం వచ్చామని, ఎక్కువ అద్దె ఇస్తామని చెప్పి అద్దెకు దిగారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం కొప్పవరం సమీపంలో ఇద్దరు మహిళా మావోయిస్టుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిని రహస్య ప్రాంతానికి తీసుకెళ్లి విచారణ చేపట్టారు. ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం మండలాల సరిహద్దు అటవీ ప్రాంతాల నుంచి రాకపోకలపైన పోలీసులు నిఘా పెట్టారు. హోటళ్లు, లాడ్జీల్లో గాలిస్తున్నారు.